నమస్తే, K twenty four news. LB నగర్లోని టిమ్స్ హాస్పిటల్ నిర్మాణ పనులు పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు, ఇరవై రెండు నెలలుగా పెండింగ్లో ఉన్న ఈ నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించిన హరీష్ రావు, ఆయనతో పాటు ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, సుధీర్ రెడ్డి, వివేక్ గౌడ్, కాలేరు వెంకటేష్, చింతా ప్రభాకర్, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత్ హరీష్ వస్తుంది. ఎన్ని ఫ్లోర్లు అయింది ఇప్పుడు? బేసిక్ అంటే జీ ప్లస్ లెవెన్ ఉండాలి.
గటు పోయి తీసుకోరు మీరు, గటు పోయి తీసుకోరు.
ట్వంటీ సిక్స్
ఆపండి సార్ నాకు.
స్లాబ్ కాలేదు.
అన్నా అన్నా, ఎవరు ఎవరు?
డిజైన్ ట్వంటీ సిక్స్ ఉంది, ట్వెల్వ్ స్టార్ట్ చేశారు. స్ట్రెంత్ లోడ్ అంతా కూడా ట్వంటీ సిక్స్. మనకి కావాలంటే ఫ్యూచర్లో చేసుకోవచ్చు. వీలు కట్ చేసి అంటే అప్పటికే మీరు ఎన్ని స్లాబ్.